వాళ్ళంట. వెంకటేశ్వర స్వామి కాదు, తిరువేంగడత్ పెరుమానడిగల్ అనేవాళ్ళంట. ఇదంతా పేజీ నెంబర్ 10లో ఉంది, ఆ బుక్ లో ఉంది.
ఓకే.
తర్వాత ఈ హాలు వంటి నిర్మాణం ఉంది కదా, గుడి ఉంది బాగానే ఉంది, దేవుడి దగ్గరికి వెళ్ళి వస్తారు. హాల్ ఎందుకు అన్నది మనకి ఎవరికైనా డౌట్ వస్తుంది. ఆ హాలు వంటి నిర్మాణంలో అంటే తిరుమంత్రిశాలలో ఆ హాల్ని ఏమంటారు?
తిరుమంత్రిశాల.
తిరుమంత్రిశాల. దాంట్లో జనాలను వైష్ణవంలోకి మార్పిడి చేసేవాళ్ళంట. ఆ సమయంలో అష్టాక్షర తిరుమంత్రాన్ని పఠించేవాళ్ళు. మరి ఓం నమో నారాయణాయ అట్లాంటివి ఏమన్నా చెప్పేవాళ్ళేమో మనకు తెలియదు.
ఇప్పుడు వాళ్ళు మత మార్పిడి చేస్తున్నారు అని అంటే మిగిలిన వాళ్ళు ఆ మతానికి సంబంధించిన వారు కాదని కదా అర్థం.
శైవులు ఉంటారు, బౌద్ధులు ఉంటారు, జైనులు ఉంటారు, ఇతరత్ర జనాలు ఉంటారు.
ఓకే.
వాళ్ళని వైష్ణవంలోకి మారుస్తూ వచ్చారు.
అచ్చా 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 అచ్చా.
ఈ హాలు ఏది తిరుమంత్రశాల క్రీస్తు శకము 1234 వరకు ఉన్నిందంట. కానీ అందులో విగ్రహాలు క్రీస్తు శకం 1000 సంవత్సరంలోనే మిస్ అయిపోయినాయంట, లేవంట అక్కడ. 826లోనే ఎప్పుడో కట్టారు అది. క్రీస్తు శకం 1000కే అందులో ఉన్న దైవ ప్రతిమలు లేవు.
ఓకే.
అది ఎటో పోయినాయి. హాలు మాత్రం ఉన్నిందంట. అంటే ఇప్పుడు వెంకటేశ్వర స్వామి ప్రతిమలు లేనప్పుడు అది పనికిరానట్టే కదా. దీనికి ఆయన ఇచ్చిన ఎవిడెన్స్ ఏంటంటే, క్రీస్తు శకం 1000 తర్వాత తిరుచానూరు ఆలయాలకి దానాలు ఇచ్చిన శాసనాలు ఎక్కడా లభించలేదు కాబట్టి ఆ ఆలయాలు నిరుపయోగకరంగా ఉండిపోయినాయి అని చెప్తాడు.
ఓకే. ఓకే.
అవి అంటే పూజలు అవి జరుగుతున్నట్టు లేవు అని. తర్వాత ఆ దైవ ప్రతిమల్ని 1399లో కొండకి తీసుకొచ్చారంట.
పోయినవి ఎలా వచ్చాయి?
ఎక్కడో పెట్టుని ఉంటారు, ఇక్కడి నుంచి తీసేసి.
ఓకే. ఓకే.
అంటే అప్పట్లో కొంచెం ఇదేమన్నా ఇతర దాడులు ఏమన్నా జరిగి ఎత్తుకుపోతారనుకున్నారో మరి ఏంటో, మరి అక్కడి నుంచి వాటిని కాపాడడం కొరకు తీసేసినట్టున్నారు. లేకపోతే శైవులకి వైష్ణవులకి గొడవలు అయి తీసేసారో మనకు తెలియదు కదా. ఆ రీజన్ ఇవ్వలేదు ఆయన. తీసుకొచ్చి అదే ఇప్పుడు తిరుమలలో ఉన్నటువంటి కొలువు శ్రీనివాసుడు మలయప్ప.
ఈ డైటీస్ కి గాడ్ గాడెస్. ఆ విగ్రహాలు అన్ని పోయినాయి. అన్ని తిరుమలకు వచ్చి 1399లో చేరిందంట.
ఓకే, 1399లో ఈ విగ్రహాలు తిరిగి ఇక్కడికి వచ్చాయి.
తిరుచానూరులో ఉన్న విగ్రహాలు అక్కడికి పోయి చేరాయి.
ఓకే.
ఇప్పుడు మనం 1399 వరకు వచ్చాం. తర్వాత ఆ తర్వాత కొన్ని అంటే గుడి అంటూ ఏర్పడిన తర్వాత అర్చకులు పూజ చేసే విధానాన్ని మళ్ళా ఏర్పరచుకున్నారు. ఇది 10వ శతాబ్దిలో మారీచి సంహిత ఆధారిత ఆగమ సూత్రాలు, ఇప్పుడున్న ఆగమ శాస్త్రం కాదు, మారీచి సంహిత ఆధార ఆగమ సూత్రాలని ఆ రోజుల్లో అలవందర్, అతని పేరు యమునముని అని కూడా అంటారంట ఆయన. ఆ నాదముని అని ఒక ఏమనాలి గురువు, ఆయన ముని మానవుడు యమునముని అంట.
ఓకే.
918 1038లో ఈయన ఆగమ సూత్రాన్ని రూపొందించే వరకు, ఈయన రూపొందించాడు, అది రూపొందించే వరకు ఎవరికి తోచిన రీతిలో వాళ్ళు పూజించుకునేవాళ్ళు. యాదవరాజుల కాలంలో గట్టి దేవ యాదవరాయలు, గట్టి దేవ యాదవరాయలు అని అంటే ఆయన పేరు విక్రమ చోళుడు అని కూడా అంటారంట. తర్వాత రెండవ కులోత్తుంగ ఇద్దరు, ఆయనేమో 12th century, ఈయన కూడా 12th century. ఈ చోళ చక్రవర్తులు వీళ్ళిద్దరు కూడా విక్రమ చోళ రెండవ కులోత్తుంగ చోళ చక్రవర్తులు. ఆయనేమో గట్టి దేవ యాదవరాయలేమో యాదవరాజు. వీళ్ళు తిరుమలలో ఉండేటువంటి పూజాధికార విషయాలు అస్తవ్యస్తంగా ఉన్నాయి. ఇందాక మనం మీరు కూడా అడిగారు, ఒక పూజ ఉంది కదా మళ్ళీ ఎందుకు దాన్ని మార్చడం, ఎందుకు ఈ మారీచ సంహిత ఆధారిత ఆగమ సూత్రాలు ఎందుకు డెవలప్ చేయటము, జనాలందరినీ మళ్ళీ మార్చడం, ఇవన్నీ ప్రాబ్లం కదా అని మీరు అన్నారు కదా, అది ఇక్కడ జరుగుతుందన్నమాట.
అవును అవును.
ఈ పరిసర గ్రామాల జనాన్ని కోరడంతో వెళ్ళి రాజు దగ్గర వీళ్ళు కోరారు, ఏమని, అయ్యా తిరుమల అంతా అస్తవ్యస్తంగా ఉంది, సరిగా లేదు, దీన్ని కొంచెం సరిచేయండి, క్రమ పద్ధతిలో తీసుకురండి అని చెప్తే ఈయన యాదవరాయలు, ఈయన గట్టి దేవ యాదవరాయలు రామానుజాచార్యులు గారిని పిలిపించారంట. పిలిపించి ఆయనకి ఇది అప్పగించారు తిరుమల ఆలయాన్ని. తర్వాత ఈ రామానుజాచార్యులు ఆయన ఏమనుకున్నాడంటే, బ్రాహ్మణులకి ఇక్కడ నివాస ప్రాంతాలుగా కానీ ఉంటే వీళ్ళు గుళ్ళకి వెళ్ళడం పూజలు చేయటం అంతా బాగా జరుగుతుంది, అది చేయనంత కాలం మనం ఏమీ చేయలేమని చెప్పి ఆయన కొండ మీద తను ఏం చేశాడంటే ఆ పూజలు ఇవన్నీ కూడా, అదే యమునముని వీళ్ళందరూ ఉన్నారు కదా, ఇవన్నీ వీళ్ళందరినీ అక్కడ బాగా అన్ని సరిచేసి 1230, సారీ 1130 అంటే 12th century ఫిబ్రవరి 24వ తేదీ తిరుపతిని ఏర్పరచటానికి ప్రారంభ పూజ చేశాడంట. అంటే తిరుపతి బర్త్డే వచ్చి 24th ఫిబ్రవరి 1130గా మనం చెప్పాలి. ఒకటవ రాజేంద్ర చోళుడు అంటే చోళుల పరిపాలనలో ఆ పరిపాలనా కాలంలో 7వ రోజు అని ఇచ్చాడు. మరి how they decided that అనేది నాకు తెలీదు, ఆథర్ చెప్పారు. క్రీస్తు శకం 1013వ సంవత్సరంలో రాసినటువంటి ఒక శాసనంలో తిరుమల అనే పేరుని మొట్టమొదటిసారిగా వేంగడం అనే పేరుకి ప్రత్యామ్నాయంగా వాడారంట. మొట్టమొదటిసారిగా 1013వ సంవత్సరం అంటే just the beginning of the 11th సెంచరీలో తిరుమల అనే పేరుకి వేంగడం అనే పేరుని ప్రత్యామ్నాయంగా వాడబడిందని చెప్తున్నారు. బుక్లోంచి తీసిందే కదా మనం మాట్లాడుతున్నది. అలాగే క్రీస్తు శకం 1544 వరకు వేంగడం అనే పేరుని శాసనాల్లో వాడేవాళ్ళంట. తిరుమల అనే పేరు వచ్చినప్పటికీ ఆ తర్వాత ఒక 300-400 సంవత్సరాల వరకు ఈ వేంగడం అనే పేరు ప్రముఖంగా ప్రాచుర్యంలో ఉనింది. తర్వాత మన దేశానికి వచ్చిన తొలి యూరోపియన్లు, ముఖ్యంగా పోర్చుగీస్ వారు ఫస్ట్ వచ్చింది వాళ్ళే కదా. వాళ్ళు తిరుమల తిరుపతి అని ఫస్ట్ వాళ్ళు వాడారు, తిరుమల తిరుపతి అనే పదాన్ని. తూర్పున ఉన్న రోమ్ అనేవాళ్ళు అంటే దీన్ని, తిరుపతిని అట్లా వాళ్ళు పిలిచేవాళ్ళు అంటే తిరుమలని. సో ఇంతవరకు అది తిరుపతి ఎలా ఏర్పడింది. తర్వాత 1250 ప్రాంతంలో అంటే 13th సెంచురీలో వీర నరసింహ యాదవరాయలు అనే వారి కాలంలో ఆయన పరిపాలిస్తున్న రోజుల్లో పుల్లన్న అనే వ్యక్తి.